నమస్తే, welcome to metro Udayam news. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా వర్ధన్నపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో తెలంగాణ మైనార్టీ పాఠశాల విద్యార్థులతో వర్ధన్నపేట టౌన్ అంబేద్కర్ సెంటర్ నుండి వర్ధన్నపేట మున్సిపల్ కార్యాలయం వరకు నిర్వహించిన టూకే రన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో Wardhannapet municipal chairman, Congress party నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు మరియు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గారు బోత్ వీక్ ఉన్నారు, గట్టిగా చెప్పాలి. Good morning. Yes, that is the power of the student. Okay, so అందరికీ ఉదయం స్పోర్ట్స్ గా స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ ఆ, క్రీడా అభినందనలు. అలాగే వేదిక మీద ఉన్న సోదరి, ఈరోజు అధ్యక్షత వహిస్తున్న చైర్పర్సన్ అరుణ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ సుధీర్ గారు అండ్ ఎంఆర్ఓ విద్యాసాగర్ గారు, సోదరుడు మార్కెట్ చైర్మన్ వెంకటయ్య గారు, మైనార్టీ స్కూల్ ప్రిన్సిపల్ రాజు రాజు గారు అండ్ మార్కెట్ డైరెక్టర్లు, కౌన్సిలర్స్ అండ్ టౌన్ అధ్యక్షుడు సురేషుడు, మండల అధ్యక్షుడు సత్యన్న గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అండ్ మీడియా మిత్రులారా అండ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. అలాగే పోలీస్ బృందానికి ప్రత్యేకంగా అభినందనలు, ఎందుకంటే చక్కగా ట్రాఫిక్ డైవర్ట్ చేసి వారు కూడా పార్టిసిపేట్ కావడం రన్లో, టూ కే రన్లో వారికి కూడా కంగ్రాచులేషన్స్. సో ఈరోజు విజయోత్సవాలు అనేది ఎందుకు జరుపుతున్నాం అనేది ప్రతి విద్యార్థి విద్యార్థులకు తెలవాలి, అలాగే అందరి గ్రామాలలో కూడా తెలవాలి. మనం చేసేటప్పటికి వారికి ఏడుపు వచ్చేసింది. దీక్ష దివాస్ అని పెట్టింది. కొంగ కదా ఏడుస్తుంది కదా, ఒంటికాలు కొంగలాగా ఏమంటారు దాన్ని, కొంగ కొంగ జపం, కొంగ జపం. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి, మన పిల్లలకు యాభై వేల మంది ఉద్యోగాలు వచ్చినాయి, అవునా కాదా?
అందరికి కూడా నిన్న కూడా నిన్న మెడికల్ దినోత్సవంగా ప్రకటించి నిన్న అంతే కదా, నిన్న గౌరవ ముఖ్యమంత్రి ఎవరు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి వారికి ఉద్యోగ సర్టిఫికేట్లు, హౌస్ సర్జన్ డాక్టర్లకు సర్టిఫికేట్లు, ఉద్యోగ నియామకాలు చేస్తూ ప్లస్ అంబులెన్స్ కూడా ఇనాగ్రేట్ చేసి పంపించడం జరిగింది. అంటే మీ అందరికీ కూడా తెలుసు, ఇన్ని రోజులు ప్రభుత్వం ఏం చేస్తలేదు గురుకులాలకు అనేది ఒక అపవాదం అవుతుంది. ఎందుకంటే మీ అందరికి తెలియాలి, ఈ రోజు విద్యార్థులకు అందరికీ తెలియాలి, గత ప్రభుత్వం మొత్తం మన యొక్క ఫైనాన్షియల్ వ్యవస్థను, ఎకానమీని మొత్తం దెబ్బతీసిపోయింది. తెలంగాణ ఉన్న లాస్ట్ కు జీతాలు కూడా రాకుండా అయిపోయిన పరిస్థితి, అవునా కదా? తెలుసా మీ అందరికి తెలుసా? You know that our employees, your teachers also not able to get the payment salary in the first first of the first day. ఈ రోజు ఏమైతుంది? ఫస్ట్ వచ్చిందా? జీతం వచ్చిందా?